ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 34వ కీర్తన 17వ వచనము. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. నీతిమంతులమైన మనం మొరపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా ఆలకించే దేవుడే ఉంటున్నాడు. మనకు జవాబును అనుగ్రహిస్తాడు. మనకు కలిగే శ్రమలన్నిటిలో నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు. మనకు దేవుడు తోడై ఉండి నడిపించే దేవుడై ఉంటున్నాడు. మనకు అనేకమైన ఆపదలు కలుగుతాయి, అయినప్పటికీ దేవుడు వాటన్నిటిలో నుండి విడిపిస్తాడు, రక్షిస్తాడు. మనకు దేవుడు అత్యధికమైన విజయాన్ని అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. మనల్ని తప్పిస్తాడు, రక్షిస్తాడు. మనకు అనేకమైన మేలులు చేసి దేవుడు మనల్ని తృప్తిపరిచే దేవుడై ఉంటున్నాడు. క్షేమాన్ని దయచేస్తాడు, సమృద్ధిని అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. యేసుప్రభు నీతిమంతుడై ఉన్నాడు. మనం కూడా నీతిమంతులుగా ఈ లోకంలో జీవించేవారిగా ఉండాలి, యథార్థవంతులుగా జీవించేవారిగా ఉండాలి, పరిశుద్ధులుగా జీవించేవారిగా మనము ఉండాలి. దేవునికి మహిమ తెచ్చేవారిగా మనము ఉండాలి. దేవుని ఘనత తెచ్చే బిడ్డలుగా మనము ఉండాలి. దేవుని నామాన్ని మనం మహిమపరిచేవారిగా ఉండాలి. దేవునికి మనం ఇష్టలుగా, ప్రియులుగా మనము జీవించాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం మనము కలిగి ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మన కలిగే శ్రమలన్నిటిలో నుండి దేవుడు విడిపిస్తాడు, రక్షిస్తాడు. దేవుణ్ణి మనం ఆశ్రయించినట్లయితే దేవుడు మనల్ని ఆదుకుంటాడు. ఆయన నమ్మదగిన దేవుడై ఉంటున్నాడు, నమ్ముకునదగిన సహాయకుడుగా ఉంటున్నాడు, మనల్ని రక్షిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా, మేము మొరపెట్టినప్పుడు ప్రభా మా ప్రార్థన ఆలకించే దేవుడవు నాయన. మాకు కలిగే శ్రమలన్నింటిలో నుండి ప్రభా విడిపించే దేవుడు, రక్షించే దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. శ్రమలలో ప్రభా అయా మాకు తోడై ఉండే దేవుడవు ప్రభా, విడువవు, ఎడబాయవు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. మమ్మల్ని బలపరిచే దేవుడు, ధైర్యపరిచే దేవుడవు నాయన. మాకు క్షేమాన్ని దయచేసే దేవుడవు నాయన. అయా అత్యధికమైన విజయాన్ని అనుగ్రహించే దేవుడవు ప్రభా. అయా ప్రతి పరిస్థితిలో ప్రభా నాయన తండ్రి అయా మమ్మల్ని ఆదుకునే దేవుడవు నాయనకి స్తోత్రాలు ప్రభా నాయన. అయా తండ్రి నీకు వందనాలు. నమ్మదగిన దేవుడవు ప్రభా. అయా దేవానికి స్తోత్రం. నమ్ముకున్నదైన సహాయకుడవు అయానికి స్తోత్రాలు ప్రభా నాయన. అయా నీకు వందనాలయ్యా.
మేము నీకు ఇష్టలుగా నీ ప్రియులుగా జీవించాలి ప్రభా. అయ్యా ఈ లోకంలో ప్రభా నీకు స్తోత్రాలు నాయన, పరిశుద్ధులుగా జీవించాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన, నీకు వందనాలు ప్రభా. యేసయ్య నీ చిత్తాన్ని జరిగించేవారుగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. అనేకమైన ఆపదలు కలిగినప్పటికీ కూడా ప్రభా అయ్యా మమ్మల్ని విడిపించే దేవుడు నాయన, తప్పించే దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. నీ మేళ్ళ చేత తృప్తిపరిచే దేవుడు నాయనకి స్తోత్రాలు ప్రభా. తండ్రి అయ్యా ప్రతిదినం నీతో సహవాసం మాకు అనుగ్రహించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతిదినం నిన్ను ఆశ్రయించేవారు కానీ చాలా మొరపెట్టేవారుగా ఉండాలి ప్రభా. అయ్యా అటు జీవితం దయచే ప్రభా. ప్రతిదినం ప్రభా నువ్వు చేసిన మేలను బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారు, నిన్ను ఘనపరిచేవారుగా ఉండాలి ప్రభా. అయ్యా నీకు వందనాలు అయ్యా తండ్రికి స్తోత్రాలు ప్రభా. యేసయ్యా మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయుడు దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.